ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాబావారు మనకు ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకునే ముందు తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే బాబావారిని చూస్తున్నారు కదండి, అవి పారిజాతం పూలు. ఆ పువ్వులు మనందరం చూస్తూ ఉంటాం కదా. నాకు బాబావారికి డెకరేషన్ చేసుకోవడం అంటే ఎంతో ఇష్టమని మీతో చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు కాదండి, చాలా ఇయర్స్ బట్టి కూడా నేను ముందు నాకు డెకరేషన్ అంటే ఎంతో ఇష్టం అనమాట. అలాగా మార్నింగ్ 6 కూర్చునేదాన్ని. ఆ ఫ్లవర్స్ చాలా చిన్నగా ఉంటాయి. మా ఆఫ్టర్నూన్ 12 o'clock అయ్యేది కంప్లీట్ అయ్యేసరికి. నాకు అంత ఇష్టం అనమాట బాబావారి దగ్గరికి. అయితే నైవేద్యం పెట్టడానికి కూడా నాకు అంత టైం అయిపోతే, బాబా నీకెవరో పెట్టే ఉంటారు, ఖచ్చితంగా నువ్వు వాళ్ళు ఎంతో ప్రేమగా పెట్టిన వాళ్ళ నైవేద్యాన్ని మీరు స్వీకరించే ఉంటారు అని అంటూ ఉండేదాన్ని. అంత టైం పట్టేది ఫ్రెండ్స్. నాకు డెకరేషన్ అంటే ఇష్టం. మీకు బాబావారి యాక్టివిటీస్లో ఏది ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే బాబావారు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారంటే, తల్లి పని ప్రారంభించు, నీకు నేను తోడ్పాటును అందిస్తాను అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మంచి పనులు చేసేవారికి ఎప్పుడు కాదు, అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా ఎప్పుడు అడ్డంకులు ఎదురవుతాయి. అదే చెడ్డదారిలో పోయేవారు చాలాసార్లు చకచకా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు మనం అనుకుంటాము, ఇదేంటి నేను ఇలా ఉంటే నాకు ఇన్ని అడ్డంకులు ఎదురవుతున్నాయి, వాళ్ళు అడ్డదారిలో వెళ్తున్నా కూడా వాళ్లకు మంచి జరుగుతుంది, ముందుకు వెళ్ళిపోతున్నారు, నేనేమో వెనక్కి పడిపోతున్నాను అని చెప్పి మనము చాలామంది అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. కాబట్టి పైకి ఎక్కడం కష్టమేనండి ఎప్పుడైనా సరే, క్రిందకి జారటం చాలా తేలిక అని అర్థమవుతుంది కదా మనకి. అయితే భగవంతుని నమ్మి జీవించిన వారు ఎప్పుడూ కూడా మంచి దారిలోనే నడవాలి అనుకుంటాం కదా మనం. బాబావారిని చేరడానికి మనం చేసే సాధన ఒక మంచి మార్గం అండి. ఆనంద స్వరూపులైన సాయినాథుని చేరడం అంటే జనన మరణ చక్రాల నుండి కూడా బయటపడి ముక్తి పొందడమే కదా. మనం జన్మ జన్మలుగా ఎన్నో దుష్కర్మలు చేసి ఉంటాము ఖచ్చితంగా. అంటే అందరూ ప్యూర్గా ఉండలేం ఫ్రెండ్స్. కొన్ని కొన్నిసార్లు అందరం కూడా ఏదో ఒక చిన్న తప్పు జరిగే ఉంటుంది, దాటి నుంచి మనం విడుదల పొందాలి అని అనుకుంటున్నాము. అదే అసలు ముందు సంకల్పం, బాబావారి సంకల్పం ఏంటంటే అసలు మనకు ఆ మార్గంలోకి రావాలి అనుకోవడమే ఈశ్వర సంకల్పం ఫ్రెండ్స్. అది అందరికీ రాదండి. వచ్చావా ఇంకొకసారి వెనక్కి తిరిగి చూడటం అంటూ ఉండనే ఉండదు, ముందుకు వెళ్ళడమే కానీ. అహంకారము, మమకారాలను, అరిషడ్వర్గాలను దూరం చేసుకోవాలి. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనకు మాటి మాటికి కూడా మనకు మనసు చంచలమైపోతూ ఉంటుంది. ఒక చాట అసలు ఎప్పుడు నిలవదు, కాసేపు ఒకటి కాసేపు ఒకటి ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఈ ఆధ్యాత్మిక మార్గంలో మాత్రం చంచలమైపోతున్న మనసుని బుద్ధి దైవం మీద నిలకడగా ఉండనివ్వదు. భక్తులు పయనించే దారిలో అడ్డంగా ఎదురెదురు అన్నీ నిలబడి దానిని కనిపించనీయకుండా చేసే బండరాళ్ళు ఇవేనండి. మమకారం, అహంకార మమకారాలు, అరిషడ్ వర్గాలు అన్నమాట. ఈ బండరాళ్ళని మనం బాబావారు మనకు దారి సులభం చేస్తారు. ఆ బండరాలను తొలగించి మనకు మంచి దారిని ప్రసాదింపజేస్తారు. ఎలా వీటిని తొలగించుకుని ఎలా ముందుకు సాగాలా అని అసలు మనం భయపడాల్సిన పనే లేదు ఫ్రెండ్స్. నలుగురు కలిసి మనం కొంతమంది సత్సంగం ప్రారంభించాలి. నామ సంకీర్తన భజనలతో మనసును కట్టడి చేస్తూ ఉండాలి. మనం గనక ఆ పని ప్రారంభించామే అనుకోండి, ఆ మంచి పని మనం మంచి సంకల్పంతో ప్రారంభించిన పనికి సాయినాథుడు తప్పకుండా తోడ్పడతారు. మేము అలాగే చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. నా వీడియోలు చూస్తూ ఉంటారు కదా మీరు, ఎప్పుడు ఏదో ఒకటి సాయినాథుని యాక్టివిటీలోనే ఉంటాము. చాలామంది, నేను ఒక్క దాన్ని అని చెప్పను కానీ సత్సంగం మేము చేసుకుంటామండి, బాబావారి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. ఇలాగా సాయినాథుడు అలాగా మంచి చేశారు, వాళ్ళకి అలా హెల్ప్ చేశారు అని చెప్పి భజనలు ఎన్నో పాటలు పాడుకుంటూ ఉంటాము. అలా మనసుని కట్టడి చేస్తూ ఉంటే కనుక మనకెప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే బాబావారి భక్తులు చిత్తశుద్ధి చేసే, మనం మంచి మనసుతో చేసే భజన చేసే చోట సాయినాథుడు తప్పకుండా ఉంటారు ఫ్రెండ్స్. మనసు బాబా పైన లగ్నం అయిపోయిందనుకోండి, దేహాన్ని ప్రపంచాన్ని మనం మరిచిపోయే దివ్య స్థితి మనకు లభిస్తుంది. అంతవరకు అదృశ్యంగా ఉన్న మన సాయినాథుడు మన కన్నుల ఎదుట నిలుస్తారు ఫ్రెండ్స్. వెన్నెల వంటి బాబావారి చిరునవ్వు, అమృతపు చినుకుల వంటి సాయినాథుని పలుకులు మనసును తన్మయం చేసి తాదాత్మ్యంలోనికి తీసుకువెళ్ళిపోతూ ఉంటాయి. మన మనసులు ఎప్పుడో ఆనందంగా ఉంటాయి. అవే మేము చేస్తూ ఉంటాం. మార్నింగ్ 6 o'clock start అవుతుందండి. ఎంతో చక్కగా ఒక జూమ్ లాగా ఏర్పాటు చేసుకుని అలాగ మేము బాబావారి సత్సంగాల్లో మేము పాల్గొంటూ ఉంటాము. అయితే బాబా సాయినాథుడు ఇచ్చే ఆనందం మాటలకు మనకు ఆ ఊహకు అందనిగా ఉంటుంది. సాయినాథుడు మనకు అటువంటి హెల్ప్ చేస్తారు. మనకు తలరాతను మార్చేది ఒక కష్టం అయితే నేను 100 సంతోషాలు నీకోసమే కల్పిస్తాను బిడ్డ, నువ్వు నమ్మగలిగితే కనుక. ఇదే నిజం అమ్మా, విశ్వాసంతో ఉండు తల్లి. అష్ట కష్టాలు కూడా, ఆపదలు, అన్ని బాధలు ఇవన్నీ లేని జీవితం నీకు నేను ప్రసాదిస్తాను. ఉంటాయి ప్రతి జీవితంలో ఇవన్నీ ఉంటాయి, కానీ వాటిని నేను నీ జీవితంలో ఒక సమయం అనేది వచ్చుద్ది, ఆ సమయం కోసం వేచి ఉండు. కెరటాలకు భయపడి కూర్చుంటే తీరాన్ని దాటం ఎలా అవుతుంది తల్లి? ఎప్పుడైనా ఒక చిన్న చీమను చూడు, అది ఆకారంలో చిన్నదే అయినప్పటికీ కూడా అది చెప్పే పాఠం మాత్రం ఎంతో గొప్పగా ఉంటుంది బిడ్డ. కానీ మనం దాని నుంచి నేర్చుకోవాలి. నువ్వు ఇప్పుడు ఏదైనా చీమని పరిశీలిస్తూ ఉండు ఒకసారి, అది ఆహారాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ బయటకు వస్తుంది. ఒక చిన్న గింజను చూసుకుంటుంది కదా, ఎందుకు అంటే పెద్ద గింజ అయితే అది ఎత్తలేదని దానికి తెలుసు కాబట్టి అది ఆ గింజను తీసుకుని బయలుదేరుతుంది. గోడ ఎక్కే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటుంది, జారి పడిపోతుంది. ఒక్కొక్కసారి గింజ వెళ్ళి ఇంకెక్కడో పడిపోతుంది, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వెళ్ళి దాన్ని ముందర కాళ్ళ మధ్యలో పెట్టుకుంటుంది, మళ్ళీ బయలుదేరుతుంది, పడుతుంది, లేస్తుంది, లేస్తుంది, పడుతుంది. చివరికి దాన్ని పుట్టలో పెట్టి మళ్ళీ బయలుదేరుతుంది ఆహారం కోసం. నిరంతరం శ్రమిస్తూనే ఉంటుందమ్మా. కానీ ఓటమిని మాత్రం ఎప్పటికీ ఒప్పుకోదు. మనం దాని నుంచి నేర్చుకోవాల్సింది కూడా ఈ పాఠమే బిడ్డ. నువ్వు నిరంతరం పరిశ్రమిస్తూ నిర్భయంగా కనుక కర్మను ఆచరిస్తూ ఉన్నావు అంటే ఇక ఇదే విజయానికి వేసే వంతెన అవుతుంది తల్లి. అదే విజయానికి గురి తప్పని అజేయ బ్రహ్మాస్త్రంలాగా ఉపయోగపడుతుంది. మోసం చేసిన వారికి ఎంత తప్పు ఉందో మోసపోయినా నీది కూడా అంతే తప్పు ఉంటుంది. ఒకరి చేతిలో మోసపోవడం అంటే ఎందుకు అని అంటావా? నమ్మితేనే కదా మోసం చేసేది. చీకట్లో నీ నీడ కూడా నిన్ను భయపెడుతుంది బిడ్డ.
నువ్వు అందుకనే నీ నీడను కూడా ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉండు. నిన్ను మాత్రమే నిన్ను నమ్ముకో, నీ మీద నమ్మకం ఉంచుకో. అర్థమైందనుకుంటున్నాను తల్లి. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఆగని కాలం కోసం ఎందుకు తల్లి ఆలోచన? సాగనివ్వు. ఎంతవరకు జీవితాన్ని ఆటంకాల సుడి నుండి కనుక ఆనందాల దారిలోనికి కనిపించని ప్రపంచం ఇంకా చాలా ఉంది తల్లి. నువ్వు అలా కృంగిపోతే ఎలాగు తల్లి? అలా ధైర్యంతో ఎప్పుడు ముందుకు అడుగు వెయ్యి, నీ వెనుక నేనుంటాను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనము బాబావారి మాటలు ఏది చెప్పినా కూడా దానిలో అర్థము పరమార్థము ఉంటుందని మనందరికీ తెలుసు. మనం సాయినాథుని బాటలో నడుద్దామని అందరినీ కోరుకుంటూ ఈరోజు వీడియో మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.